Jammu కాశ్మీర్లో ఉగ్రవాదులు మరోసారి రెచ్చిపోయారు. హంద్వారాలోని లాంఘేట్లో రాష్ట్రీయ రైఫిల్స్ క్యాంప్ లక్ష్యంగా ఉగ్రదాడికి యత్నించారు. అర్ధరాత్రి సమయంలో కాల్పులు జరుపుతూ లోపలకు ప్రవేశించబోయిన ఉగ్రవాదుల్ని సెంట్రీలు నిలువరించారు. ఎదురు కాల్పుల్లో ఇద్దరు ఉగ్రవాదులు చనిపోయారు. మరికొందరు ఉగ్రవాదులు ఉండొచ్చన్న అనుమానంతో జవాన్లు గాలింపు చర్యలు చేపట్టారు. ఐదు గంటల సమయంలో వారిపై మరోసారి కాల్పులకు తెగబడ్డారు. అయితే జవాన్లు ఎదురు కాల్పులకు దిగడంతో టెర్రరిస్టులు పరారయ్యారు. హంద్వారాలో గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఆర్మీ క్యాంపులను ఉగ్రవాదులు టార్గెట్ చేయడంతో ఈ నాలుగు రోజుల్లో ఇది మూడోసారి. హంద్వారా కాల్పులకు సంబంధించి మరింత సమాచారం కరెస్పాండెంట్ రెహానా అందిస్తారు. Rehana, over to you. Rehana.
Thank you Swathi. గత మూడు నాలుగు రోజుల నుంచి చూసుకున్నట్లయితే జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అల్లకల్లోలం సృష్టించేందుకు శత్రు దేశం పాక్ ప్రయత్నిస్తా ఉంది. నిన్న అర్ధరాత్రి హింద్వారాలో మరోసారి ఉగ్రదాడి జరిగింది. మూడు రోజుల క్రితం మనం బారాములా రాష్ట్రీయ రైఫిల్ క్యాంపు మీద కూడా ఉగ్రదాడి జరిగింది. నిన్న అర్ధరాత్రి హరి హింద్వారా క్యాంపు మీద కూడా రాష్ట్రీయ రైఫిల్ క్యాంపు మీద దాడి జరిగింది. ఈ దాడిలో ఇద్దరు ఉగ్రవాదుల్ని మన సైన్యం హతమార్చారు. అయితే తెల్లవారుజామున ఐదు గంటల కంటే ఈ దాడి జరిగిన తర్వాత నుంచి కూంబింగ్ ప్రక్రియ కొనసాగుతా ఉంది. ఎంత మంది ఉగ్రవాదులు వచ్చారు అనేది అంచనా లేని నేపథ్యంలో కూంబింగ్ ప్రక్రియ సమయంలో కూడా ఐదు గంటల ప్రాంతంలో మరొకసారి కాల్పులు జరిగారు. కాల్పులు జరగడం జరిగింది. తెల్లవారుజామున ఈ కూంబింగ్ ప్రక్రియ తెల్లవారుజాము వరకు కొనసాగుతా ఉంది. ఆరున్నర గంటల ప్రాంతంలో మరొకసారి ఉగ్రవాదులు కాల్పులకు పాల్పడ్డారు. అంటే ఇప్పటి వరకు కూడా ఈ కూంబింగ్ ప్రక్రియ కొనసాగుతా ఉంది. క్యాంపస్ లోపల ఎంతమంది ఉగ్రవాదులు వచ్చి ఉంటారు, ఇద్దరు హతమయ్యారు. కనీసం సాధారణంగా మనం చూసుకున్నట్లయితే ఉగ్రదాడులు నాలుగు నుంచి ఆరుగురు ఉగ్రవాదులు వస్తా ఉంటారు. బారాముల్లాలో కూడా ఆరుగురు ఉగ్రవాదులు చొరబడే ప్రయత్నం చేశారు. ఇప్పుడు కూడా అదేవిధంగా ఈ సంఖ్యలోనే అంటే రెండు బృందాలుగా వీళ్ళు విడిపోయి ఈ దాడికి పాల్పడి ఉంటారనే అంచనా వేస్తా ఉన్నారు. ఇప్పుడు కూడా నిశ్చితంగా ప్రతి ప్రతి అణువణువు నిశ్చితంగా గమనిస్తాను. ఉగ్రవాదులు ఏ మూలన నక్కి ఉన్నారనే అనుమానంతో. అయితే ఒకవైపు మనం చూసుకుంటున్నట్లయితే పాకిస్తాన్ చాలా వ్యూహాత్మకంగా భారతదేశంలో అల్లకల్లోలం సృష్టించేదని, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో అలజడులు సృష్టించే ప్రయత్నం జరుగుతూ ఉంది. మన మన సైన్యాలు మెరుపు దాడులు చేసిన తర్వాత కొద్ది కాలం వరకు, అంటే దాదాపు ఒక వారం పది రోజుల వరకు వ్యూహాత్మకంగా మౌనం పాటించిన పాకిస్తాన్ ఇప్పుడు రెండు రకాల వ్యూహాలతోటి మన మీద దాడికి ప్రయత్నం చేస్తా ఉంది. ఒకవైపు చూసుకున్నట్లయితే ఎల్ఓసి అంటే మన నియంత్రణ రేఖ వెంబడి కావచ్చు, లేదంటే అటువైపు పాక్ ఆక్రమిత భూభాగం కావచ్చు, ఇటువైపు పాక్ సైన్యాలు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తా ఉన్నాయి. గత నాలుగు రోజుల నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే దాదాపు ఎనిమిది సార్లు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించే పాక్ సైన్యాలు ఉల్లంఘించాయి. అంటే ఒకవైపు మన సైన్యాల దృష్టిని సరిహద్దుల వైపు కనుక దృష్టి సారించేటైతే, ఇటువైపు లోపల భాగంలో అంటే భూభాగంలోకి ఉగ్రదాడులు ప్రయత్నం చేయడం, అంటే సైన్యాలకు దృష్టి ఉగ్రదాడుల వైపు ఉంటే కనుక నియంత్రణ రేఖ వెంబడి కాల్పులకు పాల్పడడం, అంటే ఒకవైపు ఒక ఖచ్చితంగా భారత ప్రభుత్వం మీద రెండు విధాలుగా ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతా ఉంది. దీంతో పాటు నియంత్రణ రేఖ వెంబడి అంటే సరిహద్దు వెంబడి పన్నెండు లాంచ్ ప్యాడ్లను పాక్ సిద్ధం చేసిందని మన నిఘా వర్గాల వద్ద పక్కా సమాచారం ఉంది. అదేవిధంగా వంద మంది ఉగ్రవాదులు ఏ క్షణంలో అయినా ఏ అవకాశం వచ్చినా కూడా చొరబడేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాయనే సమాచారం మన సైన్యం వద్ద ఉంది. మొత్తంగా భారతదేశంలో ఒక అల్లకల్లోలం సృష్టించే ప్రయత్నం పాక్ వైపు నుంచి జరుగుతా ఉంది. దీనికి మన సైన్యాలు కూడా ధీటుగా సమాధానం ఇస్తా ఉన్నాయి. కాల్పులకు సంబంధించి, సరిహద్దుల కాల్పులకు సంబంధించి కావచ్చు, లేదంటే ఇప్పటికే ఎంటర్ అయిన ఉగ్రవాదులకు సంబంధించి కావచ్చు, కాశ్మీర్ ప్రాంతంలో అదేవిధంగా కాశ్మీర్ కి బారాముల్లా, అదేవిధంగా ప్రస్తుతం దాడి జరిగిన హంద్వారా దగ్గరలో ఉంటే శ్రీనగర్ కి ఈ దగ్గరలో కూడా ఇప్పటికే అదనపు బలగాల్ని మోహరించారు. ఇటువైపు జమ్మూ నుంచి కూడా పూర్తిగా అప్రమత్తత ఉన్నారు. ఎక్కడ ఎలాంటి అవకాశం లేకుండా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రతి వ్యక్తిని, అనుమానితుల్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తా ఉన్నారు. మూడు రోజుల క్రితం ఈ అంటే అఖనూర్ సెక్టర్ లో ఒక అనుమానిత ఉగ్రవాదిని పట్టుకున్నట్టుగా కూడా సమాచారం ఉంది. అంటే ఇలాంటి ప్రతి చోట్ల ఎవరు అయితే ఈ సరిహద్దు ప్రాంతాల నుంచి గ్రామాలకు చొరబడే ప్రయత్నం చేస్తున్నారనే దాని మీద కూడా నిఘా వర్గాలు, అదేవిధంగా సైన్యం పూర్తిగా దృష్టి సారించింది. ఇప్పుడు జరుగుతున్న ఉగ్రవాదులు మాత్రం గతంలో ఊరి ఉగ్ర దాడి జరిగిన సందర్భంలోనే లోపలికి ఎంటర్ అయ్యారా, లేకపోతే భారతదేశంలో ఉన్న స్లీపర్ సెల్స్ ఇప్పుడు యాక్టివేట్ అయ్యి ఈ దాడులకు పాల్పడుతుందా అనే కోణంలో కూడా ఉగ్ర మన సైన్యం ఆలోచి విచారణ చేస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆర్మీ అటువైపు బిఎస్ఎఫ్ ఉన్నతాధికారులు ఈ అంశాల మీద సమీక్షిస్తా ఉన్నారు. హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ఈ అంశాల మీద సమీక్షిస్తా ఉన్నారు. గత రెండు రోజులు ఆయన జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో పర్యటించారు, పరిస్థితులన్నింటినీ సమీక్షిస్తా ఉన్నారు. మొత్తంగా ఇప్పుడు జరుగుతున్న ఉగ్ర ఉగ్రదాడులు, అదేవిధంగా ఈ సరిహద్దుల నుంచి కాల్పులు, వీటిని భారత ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంటుంది. ఈ వీటన్నిటిని కూడా గట్టిగా సమాధానం ఇచ్చేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తా ఉంది. Swathi, over to you.
Right Rehana, thank you.